వెలుగు కమ్మని పలుకగా వెలుగు కలిగెను. వెలుగు మంచిదైనట్టు దేవుడు చూసెను. దేవుడు వెలుగును చీకటిని వేరుపరచెను. దేవుడు వెలుగునకు పగలనియు చీకటికి రాత్రనియు పేరు పెట్టెను. అస్తమయమును ఉదయమును కలగగా ఒక దినమాయెను. ఆది కాండము మొదటి అధ్యాయము చూసినట్లయితే మనకి మొదటి 2-3 వచనాల్ని గమనించి చూస్తే దేవుడంట వెలుగు కలుగునుగాక అని పలకగా ఆ ప్రకారం అయిందంట. వెలుగు కలుగునుగాక అంటే దేవుడు నాలుగో దినాన సూర్యచంద్రుని సృజించిండు. కానీ మొదటి దినాన సూర్యచంద్రులు లేవు, అగాధ జలములు ఉన్నాయి, చీకటి కమ్ముకొని ఉంది. ఆ సమయంలో దేవుడు అంట, దేవుని ఆత్మ అంట చెప్పినారంట, వెలుగు కలుగునుగాక అన్నాడంట. వెలుగు ఎక్కడి నుంచి కలిగింది? సూర్యుడు చంద్రుడు లేడు, ఎలాంటి ఆధారం లేవు, కానీ వెలుగు కలుగునుగాక అని ఆయన మాట్లాడగా వెలుగు కలిగిందంట. మరి మన జీవితాల్లో కూడా మరి దిక్కుతోచని పరిస్థితులలో ఎక్కడి నుండి ఏ ఆధారం దొరుకుతుంది నీ సమస్యల నుంచి గట్టెక్కటానికి అనేటువంటి స్థితిలో నీకు ఏ ఆధారం ఇచ్చేవారు లేనప్పటికీ దేవుడు ఒక మాట పలికితే నీ సమస్యలన్నీ వాటికల్లా అవే పారిపోతాయి. ఇప్పుడు ఆదికాండం 2-3 వచనాలు 4 వచనాలు మనం గమనిస్తే చీకటంతా ఉంది. ఆయన పలుకగా వెలుగు కలుగును గాక అని పలకగా వెలుగు కలిగింది, చీకటి పారిపోయింది. అలాగే నీ జీవితాల్లో కూడా ఉన్నటువంటి సమస్యలైనా కావచ్చు, నిన్ను బంధించి ఉన్న బంధకాలైనా కావచ్చు, అవి ఎలా విడిపోతాయంటే ఆయన మాట పలుకగా, ఆయన ప్రేమించే దేవుడు ఆయన మాట పలికి నిన్ను విడుదల చేసేటువంటి దేవుడు. ఆయన మాటలో జీవం ఉంది. ఆయన వచ్చి చేయాల్సిన అవసరం లేదు. ఆయన మాట పలుకగా వెలుగు కలిగిందంట. ఆయన నాలుగో దినానికి వచ్చినప్పటికీ ఆది కాండంలో సూర్యుడు కలుగును గాక, చంద్రుడు కలుగును గాక, నక్షత్రాలు కలుగును గాక అని పలికినాడు. ఆయన ఏది కూడా చేత్తో చేసినట్టుగా లేదు. ఆయన మాట పలకగా చూడండి, ఎంత గొప్ప సూర్యుడు, ఎంత గొప్ప చంద్రుడు, నక్షత్రాల బరువు మనం కొలవగలుగుతామా? అంతటి నక్షత్రాలు, సూర్యుడు, చంద్రుడు ఇవన్నీ కూడా ఆయన మాట పలికిన వెంటనే జరిగినాయంట. వాటిని ఆయన ప్రత్యేకంగా కూర్చొని చేయాల్సిన అవసరం లేదు. మరి నీ జీవితంలో కూడా ఉన్నటువంటి సమస్యలు ఆయన పలుకగా, అది నీ సమస్యలు పారిపోవును గాక ఆయన పలకగా అవన్నీ పారిపోయి నీకు విడుదల పొంది నీ జీవితంలో అత్యున్నతమైనటువంటి ఆశీర్వాదాలు దేవుని యొక్క వాగ్దానంతో పొందుకుందుగాక. ఆమేన్.